ఓకే ఓకే ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి ఓకే ఆయన అంతగా గిఫ్ట్ వేస్తే వద్దండీ అవి చాలా ఖరీదైనవి ఈ రోజు మనం తీసుకుంటే రేపు అంతే ఖరీదైన గిఫ్ట్స్ మనమే ఇవ్వాలి అయితే ప్రియా, మనకంత ఫైనాన్షియల్ స్టేటస్ లేదు అందుకే కమ్ ఇన్ సార్ ఒకసారి ఇది చెక్ చేసి సైన్ చేయండి సార్ ఒక్కసారి చేతికి దొరికితే ఈ సామ్రాజ్యానికి నేనే మహారాణిని సీట్లో కూర్చుని అందరి చేత పని చేయిస్తాను దొరికిపోయాడు అయ్య బాబోయ్ వెరీ హార్ట్లను బాగా రెచ్చగొడ మా స్కూటీ ట్రాక్లో పడుతుంటే వచ్చి డిస్టర్బ్ చేస్తాడు This is for you. Not a problem. అదేంటండి నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను చూడండి ఆయనకి పని చేయను ఓ ప్రాబ్లం వాడి గురించి మీకన్నా నాకే బాగా ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలిష్నెస్ చూడండి ఈ సారీ ఎంత అందంగా ఉందో అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది మీ కుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో ప్లీజ్ కట్టుకుని రండి ఈ చీరలో మీరు ఇంకా అందంగా ఉంటారు చూడాలని ఆశగా ఉంది ప్లీజ్ ప్రియగారు నా కోసం వెళ్ళండి ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్ సరే Okay.